నమస్తే అండి ఇవాళ మనం వినబోయే కదా నన్ను కాస్త ప్రేమగా చూడరా రచించినవారు అప్పరాజు నాగజ్యోతి గారు తాత గట్టిగా మాట్లాడుకు నాకు ఆన్లైన్ క్లాసు ఉంది నీ గదిలోకి పో అంటూ గదిలో నుండి మనవరాలు కంప కొడుతున్నావు తాత ఇక్కడి నుండి వెళ్ళు చిటికి మాటికి హాల్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటూ మనవడు చాచా సంధ్యవేళ సోఫాలో పడుకోవద్దని ఓసారి చెప్తే అర్థం కాదా మనిషికో మాట అన్నారు వెళ్ళండి ఇక్కడి నుండి అంటూ కోడలు చిత్కరిస్తున్నారమ్మా ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునేవారే తప్ప ఆధారంగా పలకరించేవారు లేరు ఈ వేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లోకి రాబోతుంటే దడేలు నా మొహంపైనే తలుపు వేసేసిందమ్మా కోడలు నాన్న చెబుతున్నది వింటుంటే నాకు కళ్ళనీళ్లు ఆగడం లేదు జైల్లో ఉన్నట్టుగా ఉందమ్మా అక్కడ నేను హాల్లోకి రాకూడదు చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా ఉదయమే ఒక పల్లెంలో అన్నీ వడ్డించి గదిలో పెట్టేసి వెళ్తాడు మీ తమ్ముడు ఇక ఆ తరువాత చూడరెవ్వరు రోజంతా వెనకాలనున్న ఆ చిన్న గదిలోనే బిక్కుబిక్కుమంటూ గడపడం నా వల్ల కావడం లేదు నా పెన్షన్ డబ్బుల్ని నువ్వే తీసుకుని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి చేతులు జోడించి ఆర్దిస్తున్న నాన్నను చూస్తే నా మనసు ద్రవించిపోయింది ఒకప్పుడు ఎప్పుడూ తమ్ముడు దగ్గరే ఉంటారు అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్లలోనూ ఉండొచ్చుగా నాన్న మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేము కొడుకు ఇంట్లో ఉండటమే విదాయకం పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిపోతూ ఉండటమే మర్యాద అని చెప్పిన నాన్న ఈవేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకొని నాకు ఇంత ముద్ద వేయండమ్మా అన్నట్టు దీనంగా ఆర్దించడం నా మనసును కలిచివేస్తుంది అమ్మ ఉన్నంత కాలము బాగానే నడిచిన ఇల్లు ఆ తర్వాత దిక్కు దివానం లేనట్టుగా అయ్యింది బతికున్న నాలు నా దాకా ఏదీ రానియకుండా మీ అమ్మే అన్ని నిభాయించుకుంటూ వచ్చింది అప్పుడు ఆవిడ విలువ నాకు తెలియలేదు డబ్బులు సంపాదించడం నా ధర్మం ఇంటిని నడపడం ఆవిడ విధి అనుకునేవాడిని అంతేనా దుబారా చేస్తుందేమోనన్న భయంతో ఇంటి ఖర్చులకి కూడా ఆచితూచి డబ్బులు ఇస్తుండేవాడిని దాంతోనే సరిపెట్టుకుంటూ తన కోసం ఎన్నడూ ఏమీ అడగకుండానే వెళ్లిపోయింది మీ అమ్మ ఒక్కనాడు నా చేత్తో నేను ప్రేమగా ఓ చీరో చిన్నమెత్తు బంగారమో తనకి కొనిపెట్టింది లేదు కడదాకా అలాగే బతికింది మీ అమ్మ నోరు తెరిచి ఎన్నడూ ఏదీ కోరని మీ అమ్మ ఆ రోజున ఇంటిని మీ తమ్ముడు పేరు రిజిస్టర్ చేయిస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది కావాలంటే మీ తదనంతరం అని రాయించండి అంది మగాడన్న అహంతో ఆ వేళ భార్య మాటని నేను ఖాతరు చేయలేదు తనకు తానే చెప్పుకుంటున్నట్టుగా నాన్న మాట్లాడుతుంటే మౌనంగా వింటున్నాను నాకంటే పదేళ్లు చిన్నది మీ అమ్మ నా తరువాత తను పోతుందనుకున్నానే తప్ప ఇలా తన ముందే వెళ్లిపోతుందని ఎన్నడూ ఊహించలేదు పోనిలే వెళ్లిపోయి తను సుఖపడింది పాపి చిరాయు అన్నట్టు నేనేమో ఇలా అంతా నా ప్రాబ్దం అంటూ నాన్న తలబాదుకుంటుంటే ఊరుకోండి నాన్న కష్టాలు కలకాలం ఉండవని మీరే మాకు చెబుతుండేవారుగా అన్ని సర్దుకుంటాయి బాధపడకండి క్రికెట్ మ్యాచ్ వస్తుంది టీవీలో చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలల్లో హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి గ్లాసు నాన్న చేతికి అందించాను నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి నిన్ను అల్లుడిగారిని ఇబ్బంది పెడుతున్నాను అంటూ గ్లాస్ అందుకున్నారు నాన్న అయ్యో ఇందులో ఇబ్బంది ఏముంది నాన్న కూతురిగా నేను ఈ మాత్రం చెయ్యలేనా మీకోసం అన్నాను నాన్న మాటలకు నొచ్చుకుంటూ క్రికెట్ పైన ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లీలమయ్యారు నాన్న కాని నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను నాన్న పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది అలాగని ఏం చెయ్యాలో కూడా తోచడం లేదు మార్గం ఏది కానరావడం లేదు తమ్ముడిని మందలిస్తే నాన్న పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలోకి పడినట్టవుతుందేమోనన్న భయం అప్పటికీ మున్న చూచాయిగా చెప్పాను వాడికి దానికి వాడు నా వల్ల చేయగలిగినంత చేస్తున్నానక్క నానని నేను బాగా చూసుకోవడం లేదని మీకు అనిపిస్తే మీరిద్దరూ తీసుకెళ్లి నెత్తిన పెట్టుకుని చూసుకోండి అనేసాడు నన్నీ చెల్లిని కలిపేసి ఇంకా గట్టిగా ఏమైనా అన్నారంటే ఆ పిసరంత బంధము పుట్టుక్కున తెగిపోతుందని మౌనంగా ఉండిపోయాను నిజానికి నానని నా వద్దనే ఉంచుకోవాలని నాకూ ఉంది కాని అందుకు మావారు సుముఖంగా లేరు మా అమ్మానాలని చూడటం కొడుకుగా నా బాధ్యత కాబట్టి వాళ్ళని చివరిదాకా నా వద్దే పెట్టుకొని చూసుకున్నాను ఈ ఇంటి కోడలిగా నా భార్యగా నువ్వు నా మాటని గౌరవిస్తూ నువ్వు వాళ్ళకి అన్ని ఓపిక్గా చేశావు అమ్మపోయిన ఈ నాలుగు మాసాల నుండేక నీకు కాస్త ఖాళీ చిక్కింది ఇప్పుడు నీకు వయసు అయిపోయింది అంత బాగా లేదు మళ్లీ మీ నాన్న బాధ్యతని నెత్తిన పెట్టుకుని అనవసరంగా హైరాణపడుగు మీ తమ్ముడు మరదలు చిన్నవాళ్ళు వయసులో ఉన్నారు వాళ్ళ ఒంట్లో ఓపిక శక్తి ఉన్నాయి వాళ్ళ పిల్లలకి వాళ్ళ పైనుండి దాకా అన్ని దగ్గరుండి చూసుకోవడం చూస్తూనే ఉన్నాముగా అదే ఓపిక శ్రద్ధ కన్న తండ్రి పట్ల కూడా ఉండాలి అంతేకాని నేనింతే చేస్తా లేదంటే మీపైనే వదిలేస్తా మీరు చూసుకోండి అనడం కరెక్ట్ కాదు కోట్ల విలువ చేసే ఇంటిని తన పేరిట రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్కా చెల్లెళ్ళు గుర్తుకు రాలేదు కానీ బాధ్యత విషయానికొస్తే మాత్రం వెంటనే పంచేందుకు సిద్ధమైపోయాడు తల్లిదండ్రులను చూడటం కొడుగ్గా అతని కర్తవ్యం అతని కష్టాలు అతన్ని పడని ఎవరిని సంప్రదించకుండా బతుకుండగాని ఇంటిని కొడుక్కి రాసిచ్చేయడం మీ నాన్న చేసిన అతిపెద్ద పొరపాటు అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అన్నారాయణ ఆయన మాటలు కఠోరంగానే ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను నోరెత్తనివ్వలేదు ఇంతలో సెల్ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే నాన్న ఎలా ఉన్నారక్క అని అడిగిందది ఏం చెప్పమంటావే చిన్ని నాన్న చాలా ఒత్తిడికి లోనవుతున్నారు అంటూ మెల్లిగా నాన్న పరిస్థితి వివరించాను నాన్నని వాళ్ళసలు ఆ ఇంట్లో సభ్యుడిగా గుర్తించడం లేదే నాకేం చెయ్యాలో పాలుపోవడం లేదు చిన్ని అంటూ నాన్న బాధ్యత తీసుకునే విషయంలో మా వారి అభిప్రాయాలు కూడా ఏవీ దాచకుండా చెప్పేశాను ఫోన్లో కొద్ది క్షణాలు దాకా మౌనం రాజ్యమేలింది అక్క నాలుగు రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది నాన్నకి ఎప్పుడు హాల్లో సోఫాలో కూర్చోవడమే అలవాటు కదా ఇప్పుడు కూడా అలాగే హాల్లో తిరగచ్చు కదా అని నేనంటే హాల్లో తిరుగుతూ పెద్ద గొంతుతో మాట్లాడుతుంటే పిల్లల ఆన్లైన్ క్లాసులకు ఇబ్బంది ఉంటుందని వదినగి ఓసిది కాబట్టి ముతకపంచ మాసిపోయిన కండువా వేసుకుని ఇంట్లో తిరుగుతున్న నాన్నని చూస్తుంటే ఆవిడకి చిరాకుతో తలనొప్పి వస్తుందని అంటూ ఇలానే ఇంకా ఏవేవో చెప్పాడు అన్నయ్య ఆ మాటలకి నా ఒళ్ళు మండిపోయి కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులేస్తుంటే దాని బొచ్చు ఇల్లంతా రాలుతుంటే వదినకి పర్లేదా మరి అని నేనంటే ఇంతకంటే బాగా చూసుకోవడం నా వల్ల కాదు మీ ఇద్దరిని నాన్న పండుగలకు పిలిచి పుట్టింటి సారే అంటూ ఐదేసి లక్షలిచ్చాడుగా కాబట్టి నాన్న బాధ్యత మీరు సమానంగా పంచుకోవచ్చు అనేశాడు మాకిచ్చిన ఐదు లక్షలు నీకిచ్చిన రెండు కోట్ల ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నిన్నడిగిన దానికి వాడు టబీమని ఫోన్ పెట్టేశాడు చాచా మాటలే అవి కేవలం డబ్బులిస్తేనే తల్లిదండ్రులను బాగా చూసుకోవడమేంటి అసహ్యంగా వింటే నాన్న చాలా బాధపడతారు నువ్వు అనుకున్నది నిజమేలే అక్క కాని ఏమైనా నాన్న ఆ ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమోనన్న భయమైనా ఉండేది వాళ్లలో ఏమిటో మనుషుల మధ్యన చివరికి మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలేమో అనిపిస్తోంది అంది దిగాలుగా వాతావరణం వేడెక్కుతుందని నేను ఇంకో మాట మారుస్తూ మా ఆడపడుచు కూతురి పెళ్లి కుదిరిందే పై నెల ఇరవై మూడున వైజాగ్లో చేస్తున్నారు పెళ్లికి పది రోజుల ముందర రావాల్సిందేనని మరీ మరీ చెప్పారు ఒక్కగానొక్క కానొక్క మీనకోడలి వివాహం దగ్గిరుండి జరిపించాలని ఈయనకీ ఉంది అన్ని రోజుల పాటు మేం వెళ్తే ఇక్కడ నాన్నని పలకరించే దిక్కులేక మరింత ఒంటరి అవతారేమోనని ఆలోచిస్తున్నాను అన్నాను అలాగైతే ఆఫీస్లో ఏదోలా మేనేజ్ చేసుకుని ఆ టైంకి నేనక్కడికి వస్తానులే అక్క మీరు పెళ్లికి వెళ్ళి తిరిగొచ్చేదాకా నాన్నకి తోడుగా ఉంటాను నాకు నాన్నని చూడాలనిపిస్తుంది అన్న చిన్ని మాటలకి నాకు కాస్త నిశ్చితంగా అనిపించింది పదిహేను రోజుల తర్వాత అక్కా మీరు పెళ్లికి ఎప్పుడు బయలుదేరుతున్నారో చెబితే నేను టికెట్లు బుక్ చేసుకుంటాను వర్క్ ఫ్రం హోమ్ చేసుకునేందుకు మా వాస్ పర్మిషన్ తీసుకున్నా అని చెప్తున్నా దాన్ని మధ్యలోనే ఆపేశాను నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చిన్ని నీ వీలు చూసుకునే రా ఈ మధ్య ఇక్కడ చాలా మార్పులొచ్చాయి ఏమైందో తెలియదు కానీ నానని వదిన నెత్తిన పెట్టుకుని చూసుకుంటుందంటే అతిశయోక్తి కాదు హాల్లో సోఫాలో కూర్చొని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలక్షిప్ చేస్తున్న నాన్నని చూస్తుంటే మనసుకు చాలా శాంతిగా ఉంటుందే నిజమా నమ్మలేకపోతున్నా మొత్తానికి కథ సుఖాంతం అయిపోయిందన్నమాట అంది చిన్ని ఆనందంగా అన్నట్టు చిన్ని నీకు మన శంకరం పెద్దనాన్న గుర్తున్నాడా ఎందుకు గుర్తులేడు నాన్నగారి పెద్దమ్మ కొడుకు అప్పట్లో మనం విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి రెండుసార్లైనా వచ్చేవాడుగా వస్తువు తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతిలో పెడుతుండేవాడు ఒక్కసారి ఏదైనా తినాలనిపించినప్పుడు శంకరం పెదనాన్న వస్తే బావుండు అనుకునేవాళ్ళం కదే అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చింది చిన్ని అవునే ఆయనే ఈ మధ్యన ఏదో పని మీద ఇక్కడికి వచ్చారు అదేమిటి బుజ్జి మీ నాన్న అంత ఢిల్లా పడిపోయాడు వాడు ఇదివరకటి మారుతిలా అస్సలు లేడు మీ అమ్మ మరణం వాడిని మానసికంగా కుంగదీసినట్టుంది దానికి తోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా కరువైనట్లనిపించింది ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగం వేరు అంటూ బాధపడ్డారు ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవాళ్లు కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంజనా వేసినట్టున్నారాయన అందుకే ఆయన వద్ద నాకు ఏమీ దాసాలనిపించగా ఉన్నదున్నట్టు చెప్పేశాను నేనా ఇంట్లో కూర్చున్న అరగంటలో మీ తమ్ముడి మరదల వరస బాగానే గమనించానులే చీమకి కూడా అపకారం తలపెట్టిని గోవు లాంటివాడు మీ నాన్న అలాంటి మనిషిని తనకేం పట్టనట్టుగా ఆ దేవుడు వదిలేడులేమ్మా అంతా మంచి జరుగుతుంది త్వరలోనే అన్ని సర్దుకుంటాయి అంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళాడాయన ఏ ముహూర్తాన అన్నాడో కాని ఆయన చెప్పినట్టే పరిస్థితి చక్కబడింది పెదనాన్న వాకు అమోఘం నేను చెప్పిన దానికి అది ఏమీ మాట్లాడకపోయేటప్పటికీ చిన్ని లైన్లోనే ఉన్నావా అంటూ కాస్త గట్టిగా పిలిచాను ఉన్నానక్క ఆలోచిస్తుంటే నాకు ఎక్కడో తేడా కొడుతుంది అసలు అన్నా వదినల్లో మార్పుకి కారణం శంకరం పెదనాన్నేమో అని నా డౌటు నిస్సందేహంగా ఆయనే ఆయన గటికుడు ఖచ్చితంగా ఏదో మాటల గారిడి చేసి వాళ్ళని మార్చేస్తుంటాడు అంది చిన్ని ఎప్పుడూ చాలా తెలివిగా ఆలోచిస్తుంది అది చెప్పినట్టే జరుగుండొచ్చు బహుశా నిజమేనే ఆ తర్వాత రెండుసార్లు పెదనాన్న వచ్చి వెళ్లినట్టుగా నాన్న చెప్పారు అని నేను అంటుండంగానే శంకరం నుండి ఫోన్ కాల్ వచ్చింది చిన్ని శంకరం పెదనాన్న ఫోన్ చేస్తున్నారే ఆయనకి నూరేళ్ళ ఆయుషు కాన్ఫరెన్స్ లో కాల్ పెట్టు అంది చిన్ని రొటీన్ క్షేమ సమాచారాలు అయ్యాక ఏమే చిన్ని నాలుగు రోజుల క్రితం మీ నాన్నలు కలిసినప్పుడు చిన్నప్పటి నీ అల్లరిని గుర్తు చేసుకుని నవ్వుకున్నాడు అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకి వాళ్లపైన బెంగలేదు దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలుచుకుంటారు నీకు వీలైనప్పుడల్లా కాదు కాదు వీలు చూసుకొని మరీ వచ్చి నాన్నని చూసి వెళ్తుండమ్మా ఈ వయసులో కన్నబిడ్డల్ని కల్లారా చూసుకోవడానికి మించి వాడికి కావాల్సిందేముంది చెప్పు మాది వచ్చే ప్రాణం పోయే ప్రాణమే పిల్లల పలకరింపులేగా మాకు ప్రాణం పోసేది పెదనాన్న మాటలకి మేమిద్దరం చాలా ఎమోషనల్ అయ్యాం చిన్ని అయితే ఏడ్చేసింది నువ్వు చెప్పింది నిజమే పెదనాన్న తప్పకుండా వస్తాను ఎప్పట్లా వారం పది రోజులు కాకుండా ఈసారి నెల రోజులు ఉండేటట్టుగా వస్తాను అన్న దాని మాటలకు పెదనాన్న చాలా సంతోషించారు ఆ తరువాత ఆయన ఫోన్ పెట్టబోతుంటే ఆగాగు పెదనాన్న ఒక విషయం చెప్పు ఏ మంత్రం వేసి మా అన్నా మార్చావు వాళ్ళిప్పుడు మా నాన్నని నెత్తిన పెట్టుకుని చూస్తున్నారని అక్క చెప్పింది అంటూ ఆతరంగా అడిగింది చిన్ని దాని మాటలకి పెద్దగా నవ్వేసి మంత్రమూ లేదు తంత్రమూ లేదే అయినా పెద్ద చదువులు చదివి విదేశాలు తిరుగుతున్న నీకు మంత్రాలకు చింతకాయలు రాలవని తెలియదా ఏంటి దేనికైనా సమయం రావాలంటే అనేసి ఫోన్ పెట్టేశాడు పెదనాన్న హతోస్మి అయితే అన్నా వదినలో మార్పుకి కారణం ఇక చిదంబర రహస్యమే అంది చిన్ని అయితే అనుకోకుండా మరుసటి రోజే ఆ చిదంబర రహస్యం బట్టవైలైంది కూచి మంచి శంకరంగారికి జీవిత సాఫల్య పరిష్కారం అంటూ ఉదయమే దినపత్రికలో వచ్చిన వార్త వెనికి నా కళ్ళు పరుగులు తీశాయి ఏడు పదుల వయసులోనూ అలుపెరగకుండా సంఘసేవ చేస్తున్న మహానీయులు కూచి మంచి గారు కన్న తల్లిదండ్రులను వృద్ధాప్యంలో అలక్ష్యం చేస్తూ వారి ఆలన పాలన చూడకుండా కర్కోటంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లలెందరినో ఆయన తనదైన శరీరం దారికి తెచ్చారు ఆస్తులన్నీ తమ పేరిట గిఫ్ట్ గా బదలాయింపు చేసేదాకా ప్రేమగా ఉన్న పిల్లలు ఆస్తి ఒకసారి వాళ్ల సొంతమైన తర్వాత తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నారు కొంతమంది కొడుకులైతే మరింత నిర్దాక్షణంగా కుక్కల్ని దూరంగా వదిలేసిన చందాన వృద్ధులు నిస్సాహయులు బలహీనులు అయిన తల్లిదండ్రులకి మాయమాటలు చెప్పి తీసుకెళ్లి తెలియని స్థలంలో వదిలేసి మా వాళ్లు కనిపించడం లేదు అంటూ తూతూ మంత్రంగా పోలీస్ స్టేషన్లు ఫిర్యాదులిచ్చి చేతులు దులిపేసుకుంటున్నారు ఇటువంటి సంఘటనని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల సంరక్షణ కోసం ఎన్నో చట్టాలే చేసింది కోర్టులు కూడా ఈ విషయంలో వృద్ధులకు అనుకూలంగానే తీర్పులిస్తున్నాయి అలాంటి చట్టాల్లో ఒకటి ఆస్తిని పిల్లలకి గిఫ్ట్ డీడ్ గా ఇచ్చేసిన అనంతరం ఆ పిల్లలు తల్లిదండ్రుల బాగోగులు చూసుకోకపోతే ఆ గిఫ్ట్ డీడ్ ని రద్దు చేసుకునే వెసులుబాటును కల్పిస్తుంది అయితే దాని గురించి చాలా మంది వృద్ధులకు తెలియదు అథవా తెలిసిన కన్నబిడ్డలకి వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళు ఎంత మాత్రమూ ఇష్టపడటం లేదు సాహసించటం లేదు అలాంటి వారికి ఈ చట్టాల గురించి వివరించి వాళ్ళలో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాడటం అని మహా తాత్పర్యాన్ని శంకరంగారు తమ ఎత్తుకున్నారు ఈ పోరాటంలో ఆయనకి తోడుగా కొన్ని ఎన్జీఓలతో పాటు కొందరు లాయర్లు నిలబడుతున్నారు గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమాలు రైల్వే స్టేషన్లు బస్టాండ్లు లాంటి ప్రదేశాల్లో స్వయంగా తిరిగి తమ దృష్టికి వచ్చిన వృద్ధులకి శంకరంగారు చట్టరీత్యా న్యాయం జరిపించారు నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానియకుండానే తన మృదువైన మాటలతో కొండకచ్చు చిన్న బెదిరింపులతో పరిష్కరించారాయన ఆ మహానీయుని పుణ్యాన ఈవేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమై భగవంతుడు ఆయనకి వందేళ్లు ఆయుర్దాయాన్ని ప్రసాదించాలని దీవిస్తూ తలపెట్టిన ఈ సన్మాన కార్యక్రమానికి మనసున్న వారంతా ఆహ్వానితులే అదండి సంగతి తనకు ఏ సంబంధము లేని వారి శ్రేయస్సుకే అంతలా పాటుపడుతున్న శంకరం పెదనాన్న తన తమ్ముడు ఆత్మీయుడు ఆయన మా నాన్నకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా మరి శంకరం పెదనాన్న లాంటి పెద్దలు ఈ ఉన్నంత ఉన్నంతకాలము నన్ను కాస్త ప్రేమగా చూడరు అంటూ కన్నబిడ్డల్ని ఆర్దించావలసిన దౌర్భాగ్యం ఏ తల్లిదండ్రులకు కలగదు కలగకూడదు కథ సమాప్తం ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్